హాయ్ ఫ్రెండ్స్,
చిన్న
హాయ్ అన్న.
హాయ్ హాయ్ వంశీ.
ఈరోజు మరొక క్వశ్చన్ తోటి నేను మీ ముందుకు వచ్చాను.
ఉమ్,
మ్మ్. ఇస్తే వస్తుంది అంటారు, నిజమేనా? పంచితే పెంచబడుతుంది అని అంటారు,
ఉమ్, ఓకే.
దాని గురించి తెలియజేయండి.
ఉమ్. ఇస్తే వస్తుంది, పంచితే పెంచబడుతుంది అన్న కాన్సెప్ట్ మనసుకు సంబంధించింది. అంటే మనిషి యొక్క మనస్సు, మనిషి మనసు ప్రధానంగా ఉంటాడు.
మ్మ్.
మైండ్ are మనసు, మనసు ప్రధానంగా ఉంటాడు.
okay. మ్మ్. మ్మ్.
ఇస్తే వస్తుంది లేదా పంచితే పెంచబడుతుంది అనేది ఎదుటి వాళ్ళ ఎదుటి వాళ్ళ మనసుకు కూడా సంబంధించిన విషయం.
మ్మ్.
అంటే నేను ఒకటి ఇస్తే, అంటే నేను ప్రేమ ఇస్తే నాకు ప్రేమ తిరిగి వస్తుంది.
మ్మ్.
ఎలా వస్తుంది అంటే నువ్వు ఒక అద్దంలాగా తయారైనావు, నువ్వు నీకు ఏదైతే కావాలో అది నువ్వు ముందు ఇవ్వవలసి ఉంటుంది. సో నువ్వు ప్రేమ ఇస్తే ఎదుటి వాళ్ళ మనసు కూడా సేమ్ అదే విధంగా పనిచేసి వాళ్ళు కూడా నిన్ను ప్రేమిస్తారు.
ఓకే. మ్మ్.
లేదు నువ్వు కోపం ఇచ్చినావు ఫస్ట్, నువ్వు కోపం ఎవరైనా కోపం చేసినావు అనుకో, వాళ్ళకు కూడా కోపం వస్తుంది.
మ్మ్. మ్మ్.
ఎందుకు?
మ్మ్.
న్యాచురల్ అంతే.
న్యాచురల్ <laughs> అంటే ఇక్కడ ఏది ఇస్తే అది వస్తుంది అంటారు.
ఏది ఏది ఇస్తే అది ఇంకా ఎక్కువగా వస్తుంది.
ఆ, ఎక్కువగా వస్తుంది.
నువ్వు ఒక మాట అంటే వాడు నాలుగు మాటలు అంటాడు.
ఆ. మ్మ్.
నువ్వు ప్రేమగా మాట్లాడితే వాళ్ళు ఇంకా ప్రేమగా మాట్లాడతారు.
మ్మ్.
సో నువ్వు ద్వేషభావంతో ఉంటే వాళ్ళకు కూడా ద్వేషభావం కలుగుతుంది.
మ్మ్.
అంటే మనసు ప్రధానంగా ఉంటాం కాబట్టి సో మనసు యొక్క గుణాల ప్రకారం మనం ఒకటి ఎగ్జిబిట్ చేస్తే అదే గుణాలు మళ్ళీ తిరిగి వస్తాయి, అంత అంతగా వస్తాయి.
మ్మ్. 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 తిరిగి వస్తుంది. మ్మ్. మ్మ్.
కానీ దీన్ని డబ్బుకి ఆపాదిస్తున్నారు.
మ్మ్. మ్మ్.
ఇస్తే, దానం చేస్తే మళ్ళీ ఇంకా పది రెట్లు వస్తుంది
మ్మ్. అవునా? అదే క్వశ్చన్.
అది అంటున్నారు. అది ఏమాత్రం సరికాదు.
ఓకే. మ్మ్.
నీ దగ్గర ఉన్న వంద రూపాయలు పంచితే నీ దగ్గర ఫిజికల్గా అయిపోతాయి.
మ్మ్. మ్మ్.
అసలు ఏదైనా వస్తుంది అనుకోని పంచడం అనేదే, అంటే నువ్వు ఒక ఎక్స్పెక్టేషన్ తర్వాత కర్మ చక్రంలో కూడా ఇరుక్కుంటున్నావు.
మ్మ్. ఓకే.
అంటే నువ్వు దానం చేస్తే ఇంకో చేయి కూడా తెలియకుండా చేయాలంటారు.
మ్మ్. మ్మ్.
అంటే నువ్వు దానం చేస్తున్నావు అంటే నువ్వు దానం చేయడం వల్ల నాకు ఏదో వస్తుంది, పుణ్యం వస్తుంది, లేదా ఇంకా ఎక్కువగా ధనం వస్తుంది అంటే అది ఒక బిజినెస్ లాగా చూస్తున్నట్టే కదా నువ్వు.
మ్మ్. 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 అవును. మ్మ్.
బిజినెస్ కాదు కదా ఇది.
ఎస్.
సో చేస్తే బిజినెసే చెయ్యి, ఇదెందుకు?
మ్మ్. <laughs>
<laughs> కాబట్టి మళ్ళీ ఒకవేళ
అంటే మీరు ఇస్తే వస్తుంది అన్నారు కదా, నేను ఒక వంద రూపాయలు ఇస్తే నాకు లక్ష రూపాయలు వస్తాయి ఆశిస్తున్నా కదా నేను ఇక్కడ.
లేదు, నువ్వు వంద రూపాయలు ఇస్తే లక్ష రూపాయలు ఎట్టి పరిస్థితుల్లో రావు.
ఉమ్,
అది వస్తే అది ఏదో లాటరీ టికెట్ కొనుక్కోవాల్సిందే.
ఉమ్, ఉమ్. ఓకే.
లాటరీ టికెట్ కొనుక్కుంటే కూడా అదృష్టం ఉంటేనే వస్తుంది.
ఉమ్,
కాబట్టి ఇస్తే వస్తుంది అన్నది ప్రాపంచికమైన విషయాలకి కాదు, మనసుకు సంబంధించిన గుణాలకు సంబంధించినటువంటి తిరిగి వస్తుంది.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
సో నువ్వు ఏదైతే ఇస్తావో అది పది రెట్లుగా నీకు అందుతుంది.
హ్మ్. అందుతుంది.
కానీ డబ్బులు పంచితే, డబ్బులు నీకు నీ దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయనుకో, ఎందుకున్నాయి నీ దగ్గర?
హ్మ్. హ్మ్. నా దగ్గర డబ్బులు ఎందుకున్నాయంటే నేను ఖర్చు పెట్టుకున్నానికి. అంటే హ్మ్.
నీ నువ్వు సంపాదించుకున్నట్టేనా లేదా?
నేను సంపాదించుకున్నట్టే.
లేదు నీకు, లేదా నీ దగ్గర కొన్ని డబ్బులు నీ దగ్గర ఉన్నాయి, ఎందుకున్నాయి అంటే నీవు దానికి అర్హత కలిగి ఉన్నావు కాబట్టి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. యెస్.
అంటే you are eligible for that money, అందుకనే నీ దగ్గర ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి నీకు అర్హత తెచ్చుకుంటే ఏవైనా నీ జీవితంలోకి వస్తాయి. కానీ ఇస్తే మళ్ళీ పది రెట్లుగా వస్తాయి అని చెప్తే మాత్రం అది ఒక బిజినెస్ మోడల్లోకే వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఉద్దేశంతో నువ్వు చేస్తే నువ్వు కర్మచక్రంలో ఇరుక్కుంటావు.
హ్మ్. హ్మ్. హుహు. అంటే అర్హత అని అన్నారు కదా మీరు.
అవును.
ఆ అర్హతను ఎలా గుర్తించాలి మనం? నేను ఈరోజు ఇస్తే వస్తదని మీరు చెప్పారు కదా! ఆ అర్హతను నేను ఎలా గుర్తించాలి? ఎలా తెలుసుకోవాలి?
అంటే మళ్ళీ అడుగు.
ఇప్పుడు మీరు వా- ఎంతంటే ప్రాపంచిక జీవితం కాకుండా ఆధ్యాత్మిక జీవితంకి నువ్వు ఏది ఇస్తే నీకు అది పది రెట్లు తిరిగి వస్తుంది.
అవును.
నేను ఇక్కడ ఏది ఇస్తానంటే ఏది ఇవ్వాలి అని నేను ఎలా తెలుసుకోవాలి? దేనికి నేను అర్హుణ్ణి ఎలా నేను అవుతాను?
నీకేం కావాలి?
ఇప్పుడు ఉదాహరణ ఏదైనా కానీ, అది ప్రాపంచిక జీవితంలో కానీ ఆధ్యాత్మిక జీవితంలో కానీ, అంటే ఈ విశ్వ కళ్యాణం కోసం చేసే సేవ ఏదైనా, అంటే ఇక్కడ నేను ఆశించడం లేదు, నేను అర్హత ఎలా పొందాలి? ఇప్పుడు నేను ఒక ఒకరికి నేను అన్నం పెడుతున్నాను, ఒకరికి అన్నం పెడుతున్నానంటే నాకు పది రెట్లు తిరిగి వస్తుంది. ఎందుకు?
ఏమొస్తుంది?
ఒకరికి ఒకరికి ఇస్తున్నాను నేను. ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నారు, మీరే ఉన్నారు, లేకపోతే ఎగ్జాంపుల్ ఒకరిని తీసుకుందాం, ఒక పర్సన్ వచ్చాడు. ఆ పర్సన్ వచ్చినప్పుడు ఆ పర్సన్కి మనం ఆ అన్నం పెట్టాం, ఒక బిచ్చగాడికి పెట్టినప్పుడు నేను అనుకున్నాను ఇటువంటివి వాళ్ళు ఎంతో మంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ ఆహారం అందితే బాగుండు అని నేను అనుకున్నాను. నాకు ఎలా వస్తుంది అది? నేను చెయ్యాలి ఇంకా అని అనుకుంటున్నాను,
నువ్వు ఇంకా పంచాలనుకుంటున్నావా?
పంచాలనుకుంటున్నా,
లేదు నీకు నీకు అన్నం పెట్టినందుకు నీకు ఇంకా ఎక్కువ అన్నం రావాలనుకుంటున్నావా?
ఎస్, రావాలనుకుంటున్నా. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, ఒక్కరికి నేను ఆహారం పెట్టాను, ఇంకా పది మందికి పెట్టాలనుకుంటున్నాను, నా దగ్గర చేతిలో డబ్బులు లేవు, అది ఎలా వస్తుంది అంటారా?
వస్తుంది. ఇది మళ్ళా ఆధ్యాత్మికంగానే కాబట్టి వస్తుంది, ప్రాపంచికమైన విషయం కాదు ఇది. ఇక్కడ ఏంది మళ్ళీ మనసు ప్రధానంగా గుణాలే పనిచేస్తాయి. ఇప్పుడు నువ్వు ఒక్కసారి నువ్వు దానం చేస్తున్నావు, అన్నం పెడుతున్నావు, దీన్ని కొంతమంది చూస్తారు, ధనవంతులు కావచ్చు, అర్హత ఉన్న వాళ్ళు చాలా మంది చూస్తారు.
ఓకే, ఓకే,
వంశీ పేదవాళ్ళకి అన్నం పెడతాడు చాలా మంచి కుర్రాడు అని వాళ్ళకి రిజిస్టర్ అవుతుంది.
ఉమ్. ఓకే.
నెక్స్ట్ టైము వంద మందికి అన్నం పెట్టడానికి ప్రోగ్రామ్ చేస్తే నిన్ను పిలుస్తారు, వంశీ నువ్వు రా, వీళ్ళందరికీ నువ్వు దగ్గరుండి వాళ్ళకి ఆకలి ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి నువ్వు భోజనం ఏర్పాటు చేయి, నేను డబ్బులు నేను ఇస్తాను అంటారు.
ఉమ్. ఓకే. ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ ఎందుకు వచ్చింది?
ఉమ్.
నీలో ఉన్నటువంటి దాన గుణము, ఎదుటి వాళ్ళని గుర్తించి ఆకలిని గుర్తించే గుణాన్ని ఇంకొక మనిషి గుర్తించిండు, అర్హత ఉన్నవాడు,
ఉమ్. గుర్తించి, అర్హత ఉన్నవాడిని గుర్తించి. అంటే ఈ ఈ రోజు నేను కోసం ఉమ్.
విశ్వ కళ్యాణం కోసం కాబట్టి అది జరిగింది.
జరిగింది. అంటే నేను ఈ రోజు అర్హత ఉంది కాబట్టి నాకు ఇవ్వడం జరిగింది.
Correct,
అంటే ఇక్కడ నేను ఆశించడం లేదు, పది మందికి నేను ఇవ్వాలనుకున్నా కాబట్టి అది ఏదో ఏదో దారి నుంచి నాకు వస్తుంది.
correct, correct,
అది ఎక్కడికి వెళ్ళి వచ్చేది మనం దాన్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఏ నుంచి అయినా నీకు తిరిగి వస్తుందని మీరు చెప్తున్నారు.
correct, correct. అవును, అదే నువ్వు ఒక ఇండివిజువల్గా నాకు రావాలి అంటే కర్మచక్రంలో ఇరుక్కుంటావు.
ఉమ్. ఉమ్. అనుకుంటాం.
రెండోది రాకపోవచ్చు.
ఉమ్. రాకపోవచ్చు.
ఎందుకు అంటే అది నీకు సంబంధించింది, నువ్వు సంపాదించుకోవడానికి అర్హత చూసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అంటే డబ్బులు ఇంకా ఎక్కువగా రావాలి అంటే జాబ్ చేయి, బిజినెస్ చేయి, లేదా డబ్బులు వచ్చే మార్గాలు వెతుక్కో, ప్రాపంచికమైన విషయం ఇది.
చూసుకోవాలి. ఉమ్. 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 ప్రాపంచిక నిమిషాలు.
కానీ అదే డబ్బులు నువ్వు విశ్వ కళ్యాణంలో భాగంగా వాడుతున్నప్పుడు నీ ఎక్స్పెక్టేషన్స్ నీ గురించి కావు, పరోపకారం.
ఉమ్. ఉమ్. ఎస్. పరోపకారం.
పరోపకారంతో నువ్వు ఎప్పుడైతే ఉంటావో మనస్సు కూడా అదే విధంగా పనిచేసి ఎదుటి వాళ్ళు కూడా నిన్ను గుర్తించి నీ ద్వారా విశ్వ కళ్యాణం కోసం జరిగేవన్నీ కూడా వేరే వాళ్ళ సపోర్ట్ మనకు వస్తుంది,
ఉమ్. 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 ఓకే. అంటే ఎటువంటిది మనం ఆశించకుండా నిస్వార్థ సేవతో ఎప్పుడైతే చేద్దామని నువ్వు అనుకుంటామో ఆ ప్రకృతి మనకు సహకరిస్తుంది.
సహకరిస్తుంది. కరెక్ట్, రావచ్చు.
అది ఏ విధంగానైనా మనకు రావచ్చు.
కరెక్ట్,
అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రాపంచిక విషయాలకు సంబంధించింది కాకుండా ఆధ్యాత్మిక సంబంధించింది నువ్వు ఏమైతే విశ్వ కళ్యాణం కోసం చేస్తావో అది నీకు పంచేది పెంచబడుతుంది అన్నట్టు ఏ రూపకంగానైనా నీకు తిరిగి వస్తుంది. మళ్ళీ అది నువ్వు విశ్వ కళ్యాణం కోసమే చేస్తావని దాని గురించి అన్న చాలా అద్భుతంగా వివరించావు. అసలు క్లుప్తంగా ఒక అరటిపండు ఒలిచిపెట్టినట్టు ఈరోజు వివరించడం జరిగింది.
వస్తుంది.
Thank you sir. Thank you.
Thank you Vamsi.